ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగును గాక. జూలై పదిహేను దేవుని యొక్క వాగ్దానము, ఈనాటి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి మనం జ్ఞాపకం చేసుకుందాం. లూకా రాసిన సువార్త పంతొమ్మిది అధ్యాయం ఐదవ వచనం. యేసు కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని చెప్పెను. ప్రియా దేవుని బిడ్డలారా, విశ్వాసులారా, మీరందరూ ప్రార్థన చేసుకుంటున్నారా? అనుదినము ఆత్మీయ జీవితంలో ఎదుగుటకు దేవుని యొక్క వాక్యాన్ని అనుసరిస్తూ ఉన్నారా? ఇక్కడ లేఖనాలు మనం గమనించినట్లయితే కనుగొనబడినటువంటి జక్కయ్య, జక్కయ్యను యేసయ్య కనుగొన్నాడు. జక్కయ్య యొక్క ఆలోచన, జక్కయ్య యొక్క మనసు ప్రభు ఎరిగి ఉన్నాడు. ప్రజల ఆలోచనలు, ప్రజల ఉద్దేశాలు రకరకాలుగా ఉన్నప్పటికీ ఎలాగైనా సరే యేసు యొక్క గొప్పతనాన్ని, యేసు యొక్క ఆలోచన, యేసు యొక్క ఉద్దేశాలు, ఆయన అనుగ్రహించేటువంటి రక్షణ ఎలాగైనా పొందుకోవాలనేటువంటి తపన జక్కయ్యకు కలిగింది. ప్రజల ఆలోచనలు అయితే ఆయన రక్షకుడు కాదని, ఆయన మంచివాడు కాదని, ఆయన ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి అని, ఇంకా రకరకాల ఆలోచనలు ఆనాటి సమాజంలో ఉన్నటువంటి ప్రజలు కలిగి ఉన్నారు. ఈ రోజున జక్కయ్య లాంటి మనసు నీవు కలిగి ఉండాలి. ఎలాగైనా సరే యేసయ్యను చూడాలి, ఎలాగైనా సరే యేసయ్యను కలుసుకోవాలి అని ఆలోచన చేసినప్పుడు చెట్టు పైకెక్కాడు. చెట్టు పైకెక్కి ఆయన కాచుకొని ఎదురు చూస్తూ ఉన్నాడు. యేసు ప్రభు మరి జక్కయ్యను కలుసుకున్నటువంటి దాఖలాలు ఎన్నడూ లేవు. అయితే జక్కయ్యను యేసును చూసిన వెంటనే సంతోషం కలిగింది. యేసయ్య కూడా జక్కయ్యను చూసిన వెంటనే పేరు పెట్టి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నీ ఇంట ఉండవలసి ఉందని చెప్పాడు. ఈ రోజున యేసయ్య నీ హృదయాన్ని చూస్తూ ఉన్నాడు, నీ పరిస్థితి చూస్తున్నాడు, నీ హృదయంలో ఉన్నటువంటి వేదన, చింత, బాధ, సమస్యలు అన్నీ కూడా ప్రభు ఎరిగి ఉన్నాడు. అయితే నీవు కూడా ఇంత గొప్పవాడైనటువంటి యేసయ్య దగ్గరకు నేను రావాలి, ఆయన తెలుసుకోవాలి, ఆయన హృదయాన్ని నేను గ్రహించుకొని నా జీవితాన్ని ప్రభు చేతిలో పెట్టి నేను ఉన్నతమైనటువంటి రక్షణ జీవితాన్ని పొందుకుంటాననే ఆలోచన నీవు కూడా కలిగి ఉన్నట్లయితే దేవుడు నిన్ను కూడా ఉన్నతమైనటువంటి రక్షణతో దేవుడు నిన్ను దీవిస్తాడు. కనుక ఈ రక్షణ జీవితము, ఈ ఆనందకరమైనటువంటి జీవితము జక్కయ్య ఎలాగైతే పొందుకున్నాడో, పాప జీవితం నుండి ఎలాగైతే విడుదల పొందాడో, నీవు ఈ రోజున అట్టి విడుదల, పాప జీవితం నుండి విమోచన నీవు పొందడానికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క కృప సమాధానము ఎలవెల్లా మీకు తోడై ఉండి దీవించి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీ కొందనాలు. జక్కయ్య ఎలాగైతే తన పాపపు జీవితాన్ని విడిచిపెట్టడానికి, యేసును తెలుసుకోవడానికి, రక్షకుడైనటువంటి యేసును ఇంటిలోనికి హృదయంలోకి చేర్చుకోవడానికి ఎలాగైతే సిద్ధ మనసు కలిగి ఉన్నాడో, అలాగే నీ బిడ్డలైన వారందరూ కూడా అటువంటి సిద్ధ మనసు కలుగును కలుగునట్లుగా మీరు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నా. ఈ మాటలు వింటున్న నీ ప్రియబిడ్డల జీవితాల్లో గొప్పగా కార్యాలు మీరు జరిగించి ఈ దినవంతా కూడా ఆశీర్వాదాలతో మేలుతో నింపబడినట్లుగా మీరు కృప చూపండి. ఎవరైతే సమస్యలు ఉన్నారో నాయన, ఎవరైతే ఇబ్బందులు ఉన్నారో, ఎవరైతే వివిధమైనటువంటి బాధలు కష్టాల్లో ఉన్నారో వాటన్నిటిలో నుంచి విడుదల దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవా, మీ కొందనాలు. ఈ రోజున వివాహ దినోత్సవాలు జరుపుకున్నటువంటి బిడ్డలకు, ఈ రోజున నాయన మరి పుట్టినరోజులు జరుపుకున్నటువంటి బిడ్డలకు మీ కృప దీవెన ఆశీర్వాదాలు మీరు అనుగ్రహించండి. పని చేస్తున్నటువంటి బిడ్డలకు మీ కాపుదల దయచేయమని యేసుక్రీస్తు ఘనమైన నామములో ప్రార్థించి అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. దేవుని కృపా సమాధానాలు మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.